Welcome to VS brothers loft family. Today వీడియోలోకి వెళ్ళే ముందు మనమైతే Chennai blood line చెందిన రేసింగ్ పవర్ అయితే పెంచుతున్నాము. అదేవిధంగా టుడే వీడియో వచ్చేసి జతలకి మనం పావురాలు జతలకి వేసేటప్పుడు మీ పావురాలు జతలు పడడం లేదా, దానికి మెయిన్ రీజన్ వచ్చేసి కొత్తగా పావురాలు పెట్టే వాళ్ళకైతే మేల్ ఏదో ఫీమేల్ ఏదో తెలియదు అనమాట. అట్లా మేలు మేలు రెండు జతలకి వేసినా లేదా ఫీమేలు ఫీమేల్ జతలకి వేసినా అవి పడవు అనమాట, జతలు పడవు. మీరు ఏం చేయాలంటే ఫస్ట్ మేల్ ఏదో ఫీమేల్ ఏదో తెలుసుకోవాల. మీకు తెలియకపోతే మన వీడియో కింద కామెంట్లో మేల్ ఫీమేల్ అని కామెంట్ చేయండి. మనమైతే ఒక వీడియో అయితే చేస్తాం, మేల్ ఎలా ఐడెంటిఫై చేయాలి, ఫీమేల్ని ఎలా ఐడెంటిఫై చేయాలి అనేది. ఇప్పుడు మీకు తెలియదు కదా, మేలు మేలు జతకి వేసినా కుక్కుకుంటాయి, కుక్కులాడతాయి, జతలకు పడవు, ఎన్ని రోజులు జతలు పడవు. అదేవిధంగా ఫీమేల్స్ కూడా జతలు పడవు. మీరు మేల్ బర్డు ఫీమేల్ బర్డు ఐడెంటిఫై చేసి ఆ జతకి వేయాలన్నమాట. జతలకు వేసిన తర్వాత ఒక 1 వీక్ తర్వాత అవి అయితే జతలు పడతాయి. ఈ విధంగా అయితే మనం జతలకు వేసుకోవాలన్నమాట. అదేవిధంగా ఈరోజైతే కొత్త టాపిక్తో ఇంకో ముందుకు వచ్చామన్నమాట. అదే జనవరి 1 ఫ్రీ రింగ్స్ ఇస్తున్నాము కదా మన సబ్స్క్రైబర్లకి, అదేవిధంగా మన ఫాలోవర్స్కి. మీరు మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మన వీడియోస్ ఎవరైతే రెగ్యులర్గా ఫాలో అవుతారో వాళ్ళలో ఇద్దరిని సెలెక్ట్ చేసి మన యూట్యూబ్ లైవ్లో అయితే పెడతాము. అలాగే ఈ వీడియో కనిపిస్తున్న 4 బర్డ్స్ కూడా సేల్కి ఉన్నాయి. 4 బర్డ్స్ వచ్చేసి మంచి గుడ్ బర్డ్ అని చెందిన బర్డ్స్, 3 గెమెలాస్, ఒక సబ్జా బూజు అదే ఉన్నాయి సేల్కి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన వాట్సాప్ నెంబర్ వీడియో లాస్ట్ అయితే ఉంది, దానికి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్ చేయద్దండి మ్యాక్సిమము. అదేవిధంగా మనం 50 కాదు 25 రింగ్స్ అయితే లక్కీ డ్రా 50 రూపాయలకైతే 25 రింగ్స్ ఇదే లక్కీ డ్రా రూపంలో ఇద్దామనుకుంటున్నాము 50 రూపాయలకి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఏమైనా నాకు వాట్సాప్లో 9030733688 నంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. 50 రూపీస్ లక్కీ డ్రాని మెసేజ్ చేయండి, నేనైతే పేర్లు నమోదు చేసుకుంటాను. ఇదే విధంగా మనం ఇట్లా మంత్కి ఒకసారి లక్కీ డ్రా అయితే ఖచ్చితంగా తీద్దాము. లక్కీ డ్రా ఉంటుంది. 50 రింగ్స్ 25 రింగ్స్ 50 రూపీస్కే అనమాట. అల్యూమినియం రింగ్స్ అవి కూడా మంచి క్వాలిటీ ఉంటాయి రింగ్స్. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్తున్నా కదా, నంబర్కి వాట్సాప్లో హాయ్ అని, హాయ్ లక్కీ డ్రా 50 రూపీస్ అని మెసేజ్ చేయండి. నేనైతే వాళ్ళ పేర్లను నమోదు చేసుకుంటాను. ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందంటే జనవరి 1 నుంచి స్టార్ట్ అయ్యి మనమైతే ఫిబ్రవరి 1 అయితే లక్కీ డ్రా ఉంటుంది, లక్కీ డ్రా చేస్తాము. మీరైతే జనవరి 1 నుంచి జనవరి 15 వరకు లోపలైతే పేర్లు నమోదు చేసుకోవాలా. నమోదు చేసుకొని మనకి అమౌంట్ సెండ్ చేస్తే మనమైతే 25 రింగ్స్ వచ్చి 50 రూపీస్కి అయితే ఇస్తాము. ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్లో నాకు మెసేజ్ చేయండి.
మనమైతే ఇన్స్టాగ్రామ్లో చెప్పినాం కదా, 10K followers అయిన దానికి 4 మెంబర్స్కి ఫ్రీగా 25 25 రింగ్స్ అయితే గివ్ అవే ఇస్తున్నామని. ఆ గివ్ అవే అయితే కంప్లీట్ అయిపోయింది. దాని గురించి వీడియో అయితే మేబీ టుమారో అయితే వీడియో చేద్దాం అనుకుంటున్నా. గివ్ అవే ఇచ్చేసిన వాళ్ళకి 4 మెంబర్స్ చేసిన 25 25 రింగ్స్ లాగా అట్లా. మేమైతే ఖచ్చితంగా అయితే ఇవి నమ్మండి, ఎందుకంటే మీరు చూస్తున్నారు ఇన్స్టాగ్రామ్లో, మన యూట్యూబ్లో. మీకు నమ్మకం లేకుంటే మేము కస్టమర్ డీటెయిల్స్ కూడా ఇస్తాము, వాళ్ళని అడిగి కూడా తెలుసుకోవచ్చు. గివ్ అవే మాత్రం ఖచ్చితంగా ఇస్తున్నాము. అదేవిధంగా మనం Transport మన ఇండియా ఎక్కడికైనా Transport చేస్తాము. ఈ బర్డ్స్ కూడా సేల్కి ఉన్నాయి. ఎవరికన్నా మీకు ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ నెంబర్ చేయండి. లక్కీ డ్రా మాత్రం మనం మంత్కి ఒకసారి చేస్తాము. మీరు కూడా పేర్లు నమోదు చేయాలనుకుంటే మన వాట్సాప్ నంబర్ 9030733688 నెంబర్కి వాట్సాప్లో లక్కీ డ్రా 50 రూపీస్ అని కామెంట్ చేయండి. నేనైతే ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇంకా వాళ్ళ క్లారిటీకి అయితే ఎక్స్ప్లెయిన్ చేసి ఇస్తాను, చెప్తాను అనమాట. Thank you for watching my video.